아, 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 رب العالمين رحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نسمع القادعة ما وما أدراك ما القادعة يوم يقول. أميا وما أدراك الله أكبر. الله أزمج. أزمج. عليهم غير عليهم ملسة. حتى تبطل المقابر كلا سوف تعلمون الله اكبر الله اكبر السلام عليكم يروجو منا మడ్డు రోడ్లో ఉండే అమృతానగర్ లో నిర్మించినటువంటి కొత్త మసీదు మస్జిద్ అమీర్ మరియు మద్రసాకు మన కొత్తపల్లి సర్పంచ్ గారు ఆయన చేతి మీద మీదుగా నాలుగు లైట్లు ఇచ్చినారు ఆ లైట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన చేతులతోనే నిన్నప్పకిచ్చినాం కాబట్టి ఈ రోజు ఆయన స్వతహగా ఆయన చేతుల మీదనే ప్రారంభించినాము చాలా సంతోషం ఇలాగే మన కొత్తపల్లె సర్పంచ్ అభివృద్ధి బాటలు నడిపిస్తూ ఈ యొక్క వచ్చినందుకు ఇక్కడ రోడ్ తెచ్చినందుకు మన కొత్తపల్లె గ్రామ నుంచి మరియు మన డిసిఆ సర్కార్ నుంచి అమ్మతా గారు అందరి మన ముస్లిం మైనార్టీ తరపు నుంచి ఇలా రాబోయే ఎలక్షన్ లో కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేమందరము సహజంగా అన్న స్నే చాలా సహకారం అందించినారు ఈ వేస్ట్ మట్టి కూడా దగ్గర దగ్గర ఒక యాభై ఆరు టిప్పులు అన్న అడుగుతానే మనకు తోలిచి నిన్న జేసీపీ కూడా పంపించేసి ఈ లెవెల్ కూడా చేపించినారు అన్న వచ్చేసి కరెంట్ కోసం నేను పోయి అడిగినప్పుడు మనము ఎన్నో లెటర్ ఎంత కూడా ఇప్పించినారు పాటు లైట్లు కూడా మనకు సహకారం అందించినారు అన్న సహకారం మనకు అందించినందుకు ఆయన అన్నకు మనం వెళ్ళవేళలా కుతరు తెలియజేస్తున్నాం అందరికి నమస్కారం ఈ రోజు అమృత నగర్ లో మస్జిదే అమీర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అందుకన్నా ఆయన సొంత నిధులతో మరి సొంత జాగాతో ఇక్కడ జరిగింది అలాగే ఈరోజు లైట్లది ప్రాబ్లం మరి రోడ్డు ప్రాబ్లం ఉంది ఇలాంటి ప్రాబ్లమ్లు అన్నీ తీసుకుని పోయి గౌరవనీయ కొత్తపల్లి సర్పంచ్ శివచంద్ర రెడ్డి గారికి వినియోగించుకోవడం జరిగింది ఆయన వెంటనే స్పందించి లైట్లు మరి రోడ్డు కూడా ఆయన మట్టి తొలిపించినారు మళ్ళీ దీనికి కూడా నేను కొత్తగా ఏర్పాటు చేసి మటల్ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తాను ఆయన ఆయనకు మేమంతా మైనార్టీల తరపు నుంచి మా అమృత నగర్ అయితే ఏమి డిసిఎస్ఆర్ కాలనీ అయితే పట్టణ మైనార్టీల అందరూ ప్రతి ఒక్కరు పేరు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి మేమందరము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఎన్నో ఇవే కాదు ఏ పైన కానీ కొత్తపల్లె పంచాయతీలో ఉన్న మైనార్టీలకు కానీ ఇతర సోదరులు కానీ ఏ పైన కానీ చేసి పెట్టే ఆయనకు ధైర్యం ఉంది చేసి పెడతారు ఎవరికైనా కానీ అధికారులతో కానీ నాయకులతో కానీ పోరాడి ఆయన మా పనులు చేస్తాను కాబట్టి మరొకసారి నేను మా అందరి తరఫున సెలవు తీసుకుంటున్నాను అలాగే ఇక ఏడు సంవత్సరాలు గతంలో కూడా సర్టిఫికెట్లు రాలేకపోయినాయి ఒరిజినల్ సర్టిఫికెట్ కూడా మేము పోయి ఆయన వినియోగించుకుంటే వెంటనే ఆ సర్టిఫికెట్లు రావడానికి చాలా కృషి చేశారు దాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్ ఈరోజు అమృతానగర్ దగ్గరలో ఉన్నటువంటి మజిద్ అమీర్ గారి స్థలంలో ఆయన చేతుల మీద స్థలం ఇచ్చి దర్గా కట్టడం మా మసీదు కట్టడం అది మా కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కట్టడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం ఎందుకంటే ఆయన చాలా కష్టపడి ఒక స్థలం ఇచ్చి ఇప్పట్లో స్థలం ఇవ్వాలంటే లక్షలతో కూడుకున్నటువంటి విషయం ఒక సెంటు దాదాపు ఐదు ఆరు లక్షలు ఉంది ఇక్కడ అయినా కానీ ఇక్కడ వాళ్ళ ప్రార్థన కోసం వాళ్ళ యొక్క మనుషులు అందరి కొత్తబిల్లలో ఉన్నటువంటి ప్రజలే కాదు ముస్లిం సోదరులే కాదు ఎవరైనా వచ్చి ఇక్కడ బాగా పాత్రం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మంచి అభిప్రాయంతోనే ఇక్కడ చేయడం మా కొత్తబిల్ల పంచాయతీ సర్పంచ్ గా నేను ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఆయన మా పంచాయతీ దగ్గరకు వచ్చి మా అందరినీ పిలుచుకొని డిసి సర్కారు అయితే ఇక్కడ ఉన్నటువంటి అందరూ షాబిరు ఇక్కడ అందరూ వచ్చి నన్ను ఇక్కడ ఒక కరెంటు దానికి ఎన్వర్సి కావాలని అడగడము వెనుకిత్తేనే వాళ్లకు అడిగిన వెంటనే చేతనైనంత సహాయం అడిగినా చేసి ఈ రోజు ఇక్కడ లైట్లు స్తంభాలు వేసుకున్నారు వాళ్ళే డబ్బులు పెట్టి అయినా కూడా లైట్లు కావాలని గతంలో అడిగారు పెద్ద కొత్త లైట్లు తెప్పించి ఈ రోజు నా చేతుల మీద వాళ్ళ సమక్షంలో చేయడం నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇట్లాంటి మంచి పనికి నేను ఇళ్ల ముందుంటానని చెప్పి ఈ సోదరులకు అందరికి కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను ఏదైనా కానీ నాకు చేతనైనంత సహాయ సహకారాలు రాబో రోజుల్లో కూడా ఇక్కడ రోడ్డు కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ అయితే సిమెంట్ రోడ్డు వెళ్ళాం ఇక్కడ మెటల్ రోడ్డు గ్రావెల్ వేసి రోలింగ్ చేసి చేస్తామని చెప్పి మాటిస్తున్నాను ఖచ్చితంగా నాకు చేతన సహాయ సహకారాలు వాళ్ళు అడిగిన ఇంతనే చేస్తానని చెప్పి ఒక పంచాయతీ ద్వారా ఏదైతే చేయాలనో అన్ని పనులన్నీ చేస్తానని చెప్పి వాళ్లకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వాళ్లకు తెలియజేసుకుంటూ నాకు నా చేతుల మీద ఈ యొక్క మంచి పని చేయించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు